अस्सलाम वालेकुम। करीम भाई इब्राहिम खोजा यतीमखाना, आपको आइडिया है? 1895, 1895లో మహారాష్ట్రలోని ముంబైలో, ముంబై పట్టణ నడిబొడ్డులో ఒక యతీంఖానా కోసం 1898లో సేకరించిన వక్ఫ్ బోర్డు స్థలం అది. ఈ ప్రపంచ కుబేరుడు, దేశంలోనే టాప్ మోస్ట్ బిలియనీర్, ఓ సిమ్ల ఓనర్ కన్నుబడింది. దాదాపు 4532 స్క్వేర్ మీటర్స్, అంటే దాదాపు 1 ఎకరా 120 సెంట్ల భూమిలో వేల కోట్లు ఖర్చు పెట్టుకుని విశాలమైన రాజప్రసాదాల భవనాన్ని కట్టుకున్నాడు. ఆ భవనం ప్రపంచంలోనే the top most బిల్డింగ్స్లో అదొకటి. దానిని చట్టబద్ధం చేసేందుకు ఏదైతే ముస్లింల ఆస్తుల సంస్థ అయిన వక్ఫ్ బోర్డు ఆస్తిని అక్రమంగా దోచుకున్న ఆ బిలియనీర్ గాడి ఆస్తిని చట్టబద్ధం చేసేందుకు అక్రమ మార్గంలో చట్ట సవరణ పెట్టింది మోదీ ప్రభుత్వం. It's fact, ఇది నిజం. మధ్యప్రదేశ్లో ఇంకో బిలియనీర్ దాదాపు 300 నుంచి 600 ఎకరాల వక్ఫ్ బోర్డు భూమిని ఆక్రమించుకుంటే దానిని చట్టబద్ధం చేసేందుకు 9.5 లక్షల వక్ఫ్ భూముల్ని ముస్లింలకు కాకుండా ముస్లింల నోట్లో మన్ను కొడుతూ ఇద్దరి బిలియనీర్ల స్వప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం అక్రమ మార్గాన్ని సక్రమ మార్గం చేసేందుకు వక్ఫ్ చట్ట సవరణ బిల్లు తీసుకొచ్చింది కేంద్రం. అందరూ ఇలాగే అనుకుంటున్నారండి. ఎవరి నోట విన్నా ఇదే ఆరోపణలు వినిపిస్తున్నాయి. నేను కూడా ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు ఒక కొన్ని వేల మంది ఇదే మాట అంటున్నారు. నేను కూడా దాన్ని నమ్మాను. అందుకు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముంబైలో ఒక సిమ్ల ఓనర్ కట్టుకున్న వేల కోట్ల విలువైన భవంతి, ఆ భూమి వక్ఫ్ బోర్డుదేనట.